సామాజిక సమస్యల్ని గురించి స్త్రీలను చైతన్యపరచడంలో సావిత్రిబాయి పూలే ఎనలేని కృషి చేశారని బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జొన్నాదుల వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించారు.
tenali నియోజకవర్గ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే నూట తొంభై మూడవ జయంతిని శుక్రవారం ఘనంగా నిర్వహించారు. రామలింగేశ్వరపేటలో జరిగిన కార్యక్రమంలో బీసీ సంఘ నాయకులు పాల్గొని సావిత్రిబాయి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ అధ్యక్షుడు జొన్నాదుల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ వెనుకబడిన వర్గాల అభ్యున్నతికి సావిత్రిబాయి పూలే ఎంతగానో శ్రమించారని అన్నారు. తొలి మహిళ ఉపాధ్యాయురాలిగా మహిళలను చైతన్యపరిచారని తెలియజేశారు. భర్త జ్యోతిబా పూలే అడుగుజాడల్లో నడుస్తూ సమాజాభివృద్ధికి ఇరువురు కూడా తమ జీవితాన్ని అంకితం చేశారని చెప్పారు. బాల్య వివాహాలు, సతీ సహగమనం, మూఢనమ్మకాలపై సావిత్రిబాయి మహిళలను చైతన్యపరిచారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు కుర్రా శ్రీను, కొల్లూరి హనుమంతరావు, వేముల కృష్ణ, జె వెంకట శివకళ్యాణి, జె హేమలత, శివరామకృష్ణ, రాహుల్, రమేష్, కె సాయి తదితరులు పాల్గొన్నారు.
సావిత్రిబాయి పూలే గారి యొక్క జయంతి సందర్భంగా tenali బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీ టౌన్ అధ్యక్షుడు మరియు రాష్ట్ర యువజన కార్యదర్శి అయిన హనుమంతరావు గారు, వడ్డెర సామాజిక వర్గం చెందిన కృష్ణ గారు, మా కార్య కార్యవర్గము అందరూ కలిసి ఒక సావిత్రిబాయి గారి పూలే యొక్క జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నాము. సావిత్రిబాయి గారి పూలే గురించి చెప్పాలంటే ఫస్ట్ మన బీసీల యొక్క ఆరాధ్య దేవుడైన జ్యోతిరావు పూలే గారి గురించి చెప్పాలి. ఆయన బీసీల గురించి పూర్వం నుంచి దాదాపు బలహీన వర్గాలందరికీ విద్యతోనే అభివృద్ధి చెందుతారని నమ్మి ఆయన అదేవిధంగా తన భార్యను పద్నాలుగు ఏట వివాహం ఆడి సావిత్రిబాయి పూలే గారిని కూడా విద్యతోనే అభివృద్ధి చెందాలని ఆ రోజుల్లోనే మహిళ అయిన సావిత్రిబాయి పూలే గారికి విద్య నేర్పించి ఉన్నత స్థాయిలో చదువులు చదివించి తన టీ ఒక ఉపాధ్యాయురాలుగా తయారు చేసి అతను ఆమె ఫస్ట్ మొదటి టీచర్గా భారతదేశం యొక్క ఫస్ట్ ప్రప్రథమ మహిళా టీచర్ అయిన సావిత్రిబాయి పూలే గారు ఆశయం నెరవేర్చుకొని తర్వాత అదేవిధంగా సావిత్రిబాయి పూలే గారు.
మహిళలను కించపరుస్తున్న ఆ సమయంలో తన భర్త ప్రోత్సాహంతో చదువుకొని తమ తను మరి ప్రథమ ఉపాధ్యాయురాలుగా అతను ఎదిగి మరి ఎందరో మహిళలకి విద్యను బోధించి అటువంటి వ్యక్తిని ఈ రోజున రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కానీ ఏం సరే కానీ ఈ రోజున ప్రతి స్కూల్లో కూడా సావిత్రిబాయి ఫోటో పెట్టి నివాళులర్పించే కార్యక్రమం పెట్టాలని చెప్పేసి, అదేవిధంగా ఈ రోజున మరి ఉప మహిళా ఉపాధ్యాయుల దినోత్సవంగా ప్రకటించాలని చెప్పేసి ఈ ప్రభుత్వాలను మేము కోరుతున్నాం ఎన్నటి నుంచో. మరి నేటికి కూడా ఈ స్పందన లేదు.
మరి ఈ కార్యక్రమానికి మన tenali నియోజకవర్గ అధ్యక్షులు జొన్నాదుల వెంకటేశ్వర్లు అన్న గారు కానివ్వండి, అదేవిధంగా టౌన్ ప్రెసిడెంట్ కుర్రా శ్రీనాన్న కానివ్వండి, మరి ఒక్క ఈ వీరి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు మహాతల్లి సావిత్రిబాయి పూలే గారి యొక్క జయంతి నూట తొంభై నాలుగవ జయంతి కార్యక్రమం జరుపుకోవడం నిజంగా చాలా సంతోషంగా ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.